మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఖమ్మం జిల్లాలో మావోయిస్ట్ పేరిట విడుదలైన ఓ లేఖ తీవ్ర కలకలం సృష్టించింది. మావోయిస్ట్ కేంద్ర కమిటీ ప్రతినిధి అభయ్ పేరుతో లేఖ విడుదల అయిందని తెలుస్తోంది. హిందుత్వ ఫాసిస్ట్ ఆర్ఎస్ఎస్, బీజేపీలకు వ్యతిరేకంగా రాజకీయ ప్రచార ఆందోళనతో పాటు ప్రతి ఘటన క్యాంపెయిన్ నడపాలని మావోయిస్టులు లేఖలో పేర్కొన్నారని తెలుస్తోంది. ఈడీ, ఎన్ఏ, సిబిఐ వంటి సంస్థలను దుర్వినియోగపరుస్తున్నారని మండిపడ్డారు. ప్రజా వ్యతిరేక విధానాలపై మాట్లాడే గొంతుకలను నొక్కేస్తున్నారని లేఖలో పేర్కొన్నారు. అంతేకాకుండా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మత విద్వేషాన్ని పెంపొందిస్తుందని లేఖలో వెల్లడించారని సమాచారం. ఇలాంటి మరిన్ని ఖమ్మం వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.